మీరు గొడవలు ఇక మానరా? ఇలా తయారయ్యారేంటి మీరందరూ? మీరు చెయ్యరు, ఇంకొకరిని చేయనివ్వరు. ఎక్కడ దొరికిన సంతర్రా మీరందరూ? ఏదేమైనా దాని విలువ, దాని ఎఫెక్ట్ బాగా పడుతుందిగా ఇప్పుడు మీకు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Siri talks one Sirisha. Welcome to my channel. ఈరోజు ఒక సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటో మీరే చూడండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తేనే విషయం ఏంటో మీకు అర్థమవుతుంది. ఇంతకీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి, కింద గంట సింబల్ని టంగుమని కొట్టేయండి. మరి లైక్ అయితే ఇచ్చుకోండి. ఇకపోతే విషయానికి వస్తే, ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఆ అన్యాయం గురించి మాట్లాడితే మాట్లాడటానికి ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఆ అన్యాయం గురించి మాట్లాడటానికి ఎవరైనా ముందుకు రావచ్చు. దానినే ధర్మయుద్ధం అంటారు. అన్యాయం జరిగిన వ్యక్తికి సపోర్ట్ చేస్తే ఎందుకు మీరంతా అలా విరుచుకుపడతారు? ఇది ఎంతవరకు కరెక్టు? మీకు ఇది సబబు అనిపిస్తుందా? నేను ఏ విషయం గురించి మాట్లాడుతున్నానో ఈ పాటికే మీకు అయితే అర్థమయ్యే ఉంటుంది. ధర్మయుద్ధం చేసేవారు ఎవ్వరికీ భయపడరు. చాలా ధైర్యంగా వారు మాట్లాడే ప్రతి మాట కూడా ధైర్యంగా, ఉన్నది ఉన్నట్టుగా, ఖరాఖండిగా మాట్లాడే తత్వం మనందరికీ చాలా తేలిగ్గా అర్థమైపోతుంది. మరి అలాంటి వాళ్ళందరికీ మనమైతే సపోర్ట్ చేయొద్దా? అలా సపోర్ట్ చేస్తే చేసిన వాళ్ళ మీద కూడా వీడియోలు పెట్టి దూషిస్తున్నారు. మీరు పెద్దవారు, వీలైతే మీరు కూడా ధర్మయుద్ధానికి సహకరించండి, మీరు కూడా తోడుగా ఉండాలి. కానీ మీరేం చేస్తున్నారు? ఎటు సపోర్ట్ చేస్తున్నారు? అన్యాయానికి సపోర్ట్ చేస్తారా? ఇదా మీ పెద్దరికం? వయసులో ఎంతో పెద్దగా ఉండి మీరు చెప్పే మాటలు వీడియోలను బట్టి చాలా సౌమ్యంగా మాట్లాడుతున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ సౌమ్యంగా మాట్లాడుతూ మంచిగా మెల్లగా మాట్లాడితే వాళ్ళు మంచోళ్ళు అయిపోరు. గట్టిగా మాట్లాడి అదేంటి ఉన్నది ఉన్నట్టు ఖరాఖండిగా ముక్తకంఠంతో మాట్లాడుతున్న వాళ్ళనేమో వాళ్ళు చెడ్డవాళ్ళు కింద ఎప్పుడు తప్పుగా అనుకోవద్దు, క్రియేట్ చేయొద్దు. చిర్రావూరి గారు ఆయన చేసేది ఇప్పుడు ధర్మయుద్ధం. ఆయన ఖరాఖండిగా ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు తప్పుని తప్పుగా ఖండిస్తూ మాట్లాడే తత్వం అయింది. మరి అలాంటి వారికి ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయాలి. నేనైతే ఎప్పుడూ ఆయనకి సపోర్ట్ చేస్తూనే ఉంటాను. నీతికి నిజాయితీకి నేనున్నాను అని ముందుకు వస్తున్న చిర్రావూరి గారికి నేనైతే ఎప్పుడూ సపోర్టుగానే ఉంటాను. నేనే కాదు, నాతో పాటు ఎంతో మంది ఆయనకి సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వస్తున్నారు, వస్తారు కూడా. ఆయన చాలా ధైర్యంగా కుండ బద్దలు కొట్టినట్టు ఉన్నదున్నట్టుగా కరాఖండిగా నీ వీడియోలకి స్ట్రైక్ వేస్తాను అని ఓపెన్గా వీడియో పెట్టారు. ఆహా, అద్భుతం. ఎందుకంటారా? మరి అక్కడ మీ తప్పు కనిపిస్తుంది. మీరు ఆయన ఫోటోలు పెట్టుకొని అలా వీడియోలు చేయటం, ఆయన్ని దూషించటం కరెక్ట్ కాదు కదా. అప్పటికే ఆయన చాలా సౌమ్యంగా చాలా ఓపిగ్గా మీకు మీ ఆ వీడియోలు డిలీట్ చేయండి అని చక్కగా చెప్పి వీడియోలు చేశారు. మీకు టైం ఇస్తున్నాను అన్నారు, కానీ మీరేం చేశారు? అవి తీయలేదు. మరి తీయనప్పుడు మీ ఛానల్కి స్ట్రైక్ పడుతుంది, పడింది ఆల్రెడీ 2 స్ట్రైక్స్ మీకు పడి చూసుకోండి. మీరు వయసులో పెద్దవారు, నేను అందుకే మీరంటే చాలా గౌరవంగా మాట్లాడుతున్నాను, చాలా గౌరవిస్తున్నాను. మీరు నాకు అర్థం కావట్లేదు, ఒక్క విషయం చెప్పండి నాకు. చిర్రావూరి గారు చేసిన తప్పు ఏమిటి అంటే, ఇద్దరు ఆడబిడ్డలు, ఇద్దరే కాదు చాలామంది మోసపోయారు అనుకోండి, కానీ అందులో ముఖ్యంగా ఇద్దరు ముందుకు వచ్చారు చాలా ఇబ్బంది పడుతూ. ఏమని మరి ఒక విషయంలో మోసపోయి చాలా ఇబ్బంది పడితే దాన్ని మాట్లాడి ఆ మోసపోయిన వాళ్ళకి, అన్యాయం జరిగిన వాళ్ళకి, ఎవరైతే అన్యాయం చేశారో వారి దగ్గర నుంచి మాట్లాడి చక్కగా డబ్బులు ఇప్పించి దాన్ని సాల్వ్ చేశారు. అందులో మీకు తప్పు ఎక్కడ ఏం కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. మీరు ఆయన చేసిన దానిలో ఇది తప్పు అని మీరు ఒక వీడియో చేయండి, మరి మాకు కూడా తెలియాలిగా. అది వదిలేసి ఇంకా ఏవేవో ఏవేవో మాట్లాడతారేంటి? ఆయన గట్టిగా మాట్లాడతాడు, అరుస్తాడు, తిడతాడు. ఏమండి, మాట కటువుగా ఉన్న ప్రతి ఒక్కరూ తప్పు అని కాదండి, సౌమ్యంగా ఉన్నవారందరూ మంచివాళ్ళని కాదు ఇక్కడ. అర్థమైందా? మీరు కూడా 10 మందికి మంచిని చెప్పే మనుషులే మీరు కూడా. కానీ మరి ఈ విషయంలో ఎందుకు ఇంత పట్టుగా పట్టి ఇలా చేస్తున్నారో మరి మీకే తెలియాలి. ఆ మధ్యన తాలిబొట్ల విషయంలో చాలా డిస్కషన్స్ అవుతున్నాయి, కానీ అందులో కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి, అందులో తప్పు ఒప్పులు మీకు తెలియనవా? ఏ దేవుళ్ళైనా సరే అసలు నాకు తాలిబొట్లు ఇవ్వండి మీకు పెళ్ళిళ్ళు జరుగుతాయి, లేదు అసలు అవన్నీ కాదు, డబ్బులు మణిమాణిక్యాలు వజ్ర వైడూర్యాలు నాకు ఇవ్వండి మీకు అంతా శుభం కలుగుద్దని అసలు ఏ దేవుళ్ళైనా చెబుతారా? అసలు మన హిందూ ధర్మంలో అలాంటివి ఉన్నాయా? ఇవన్నీ ఇప్పుడిప్పుడు వస్తూ కొత్తగా పుట్టించినవి కాదా? దాన్ని ఎదురిచ్చి మాట్లాడితే మరి ఇలా దూషిస్తారా? ఏది ఏమైనా మీరు మాట్లాడే ప్రతి మాట అందరూ కూడా ఇక్కడ గమనిస్తూనే ఉన్నారు. మరి అప్పుడు ఏది తప్పు ఏది ఒప్పు అని జనాలకి తెలియదంటారా? ఏది ఏమైనా నా తరపు నుంచి నేను చెప్తున్నది ఏంటంటే, ధర్మ పోరాటం చేసే వారికి సపోర్ట్ చేయండి, ధర్మ పోరాటం చేసే చిర్రావూరి గారికి సపోర్ట్ చేయండి, దూషించటాలు మానేయండి ఇప్పటికైనా. నిన్న కూడా చిర్రావూరి గారి దానిలో అంటే ఆయన వీడియోలో ఒక కామెంట్ చూశాను. వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల 18,000 నేను మోసపోయాను సార్, నాకు ఏదైనా చెయ్యండి అని ఒక కామెంట్ చూశాను. ఎందుకు ఇలా మోసపోతున్నారో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని అలాంటివి నమ్మొద్దు, అలాంటి ప్రమోషన్స్కి ఎంకరేజ్ చేయకండి. వీలైతే మీరందరూ కూడా ఇప్పుడు అందరికీ అర్థమైపోతుంది, ఎందుకంటే వీటి వల్ల ఎంత నష్టపోతున్నారు, ఎన్ని మోసాలు ఉన్నాయని అందరికీ అన్నీ అర్థమవుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీటికి ఈ ధర్మ పోరాటానికి వీలైతే మంచి మాటలు చెప్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండాలని ప్రమోషన్స్ చేసే వాళ్ళందరికీ కూడా నేనైతే ఒక మాట చెప్తున్నాను. ప్రమోషన్స్ చేయొద్దు అని చెప్పట్లేదు, చేయండి, కానీ మంచి ప్రమోషన్స్, జెన్యూన్ ప్రమోషన్స్ చేయండి. ఫేక్ ప్రమోషన్స్ వల్ల ఎంతో మంది నష్టపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాదండి, వాళ్ళతో పాటు రేపు ఇప్పుడు మీరు బాగుండొచ్చు, ఎందుకంటే ఓ రూపాయి వస్తుంది కాబట్టి, కానీ ఎప్పటికైనా వీటి వల్ల మీరు కూడా చాలా ఇబ్బంది పడతారు. అంతేకాదండి, ఇప్పుడు మనం ఎవరికి తెలియటం లేదు, దాస్తున్నాం అనుకుంటున్నారు, కానీ పైన భగవంతుడు అనేవాడు చూస్తూనే ఉంటారు. ఆ ఎఫెక్ట్ ఏదో ఒక రూపంలో ఇంకో నష్టం మీకు జరగక మానదు. కాబట్టి మీరు కూడా ఈ ఫేక్ ప్రమోషన్స్ మానేస్తే బాగుంటుంది. ధర్మ పోరాటం చేసే వారికి ఎవరికైనా సరే, అంటే చిర్రావూరి గారు లాంటి వారు ఎవరికైనా సరే నా తరపు నుంచి, నా ఛానల్ నుంచి అయితే ఎప్పుడూ సపోర్ట్ ఉంటుంది. నేను ఎప్పుడూ ముందే ఉంటాను. మనందరం ధర్మ పోరాటానికి సపోర్ట్ చేద్దాం. అన్యాయం ఎక్కడ జరిగినా ముందుందాం. ఒకవేళ నేను చెప్పిన దానిలో ఏదన్నా తప్పు ఉన్నా, నా వీడియో మీకు నచ్చకపోయినా, నేను చెప్పిన దానిలో తప్పులు ఏమన్నా ఉన్నా కూడా చక్కగా నాకు కూడా మీరు కామెంట్ పెట్టచ్చు. ఇది తప్పు, ఇది ఇలా కాదు అనేసి మీరు పెట్టచ్చు, తప్పేమీ లేదు.